హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? సో ఇవాల్టి టాపిక్ వచ్చేసి ఏపీలో కొత్త పింఛన్లకు సంబంధించి దరఖాస్తులు అయితే చేస్తున్నారు గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది. కేవలం ఈ మూడు రోజుల్లో మీరు ఈ కేటగిరీకి సంబంధించిన వాళ్ళైతే తప్పకుండా దరఖాస్తుకు సంబంధించిన డాక్యుమెంట్స్ అనేటివి సబ్మిట్ చేసేసి మీరు పెన్షన్ అనేది అప్లై కనుక చేయించుకున్నట్లయితే మీకు వచ్చే నెల అంటే మే ఒకటో తేదీన కొత్త పెన్షన్ అనేది రావడం జరుగుతుందన్నమాట. నాలుగు వేల రూపాయల కేటగిరీకి సంబంధించిన కొత్త పింఛన్లకు ప్రభుత్వం అయితే ఒక లిస్ట్ అనేది రిలీజ్ చేసిందండి. ఈ లిస్ట్లో దాదాపు ఎనభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది లబ్ధిదారులు అయితే ఉన్నట్లు లెక్కలు అయితే చెప్తుందన్నమాట. సో జగన్ గారు ఉన్నప్పుడు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకి కూడా ఈ యొక్క పెన్షన్లు అనేటివి వస్తున్నాయన్నమాట. అయితే కేవలం ఒక కేటగిరీకి సంబంధించి మాత్రమే ఈ యొక్క పింఛన్లు అనేటివి విడుదల చేసినట్లు తెలుస్తుంది. వివరాలన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్, అలానే మా Telegram ఛానల్లో జాయిన్ అవ్వండి. ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. పింఛన్లు, స్పౌస్ పెన్షన్ల మంజూరుకు గ్రీన్ సిగ్నల్, కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి జూలైలో పింఛన్ అని చెప్తున్నారనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కొత్త పింఛన్లకు మంజూరు చేస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆర్థిక కష్టాలు వెంటాడుతున్నటువంటి ప్రజా సంక్షేమమే తమ ధ్యేయమని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిరూపించుకున్నారు. తాజాగా రాష్ట్రంలో ఎనభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది లబ్ధిదారుల యొక్క లిస్ట్ అయితే రిలీజ్ చేసి వారికి కొత్తగా పెన్షన్లకు సంబంధించిన అప్లికేషన్స్ అనేటివి చేస్తున్నారండి. ఏప్రిల్ ముప్పైవ తేదీ లోపల మీరు అప్లికేషన్ కనుక చేసినట్లయితే ఈ యొక్క ఎనభై తొమ్మిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది మంది సో వారికి మే నెలలోనే పెన్షన్ అనేది ఇస్తామని చెప్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే అందాయి, ఒకసారి మీరు కూడా తెలుసుకోండి. ఇప్పటికే పింఛన్ల మంజూరుపై ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం ప్రభుత్వానికి నివేదికను అందజేసిందనమాట. ఉపసంఘ నివేదికను పరిశీలించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అర్హులైన వితంతువులందరికీ పింఛన్లు మంజూరు చేస్తూ కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. సో ఇక్కడ వితంతువుల పెన్షన్లకి ఎవరైతే గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్లై చేసుకుని ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్స్ అనేటివి మే నెలలో అయితే రాబోతున్నాయి. అయితే మీరు ఏప్రిల్ ముప్పై తేదీ లోపల మీరు అప్లికేషన్ అనేది చేయించుకోవాలని చెప్తున్నారు. అప్లికేషన్ ఎలా చేయించుకోవాలనేది నేను మీకు చివరిలో అయితే చెప్తాను. అయితే చూద్దాము. సో మనకు వచ్చినటువంటి సమాచారం వచ్చేసి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా పింఛన్లు మంజూరు చేస్తూ తీపి కబురును అయితే అందించింది. సో ఒకసారి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి అంటే ఆ టైంలో జగన్ గారు అయితే లీడింగ్లో ఉన్నారనమాట. సో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా పింఛన్లు మంజూరు చేస్తున్నారు. సో దరఖాస్తు చేసుకున్న వారందరి వివరాలను పరిశీలించిన అనంతరము ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మంది వితంతువులకు పింఛన్లు మంజూరు చేసింది. ఇప్పటి వరకు భర్తకు వస్తున్న పింఛను వారి మరణంతో భార్యలకు అందించనున్నారు. వీటినే స్పౌస్ పెన్షన్స్ అనేటివి అంటున్నారనమాట. సో మే ఒకటి నుంచి వీరందరికీ కూడా పింఛన్లు అయితే అందించనున్నారు. ఇంకోవైపు కొత్త పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకున్న వివరాలను ప్రభుత్వం అయితే పరిశీలిస్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే సో జగన్ గారి టైంలో అప్లై చేసుకున్నటువంటి పింఛన్లన్నిటికీ కూడా పరిశీలన అయితే జరుగుతున్నట్లు తెలుస్తుంది అనమాట.
అర్హులైనటువంటి వారందరికీ కూడా పింఛన్లను జూన్ జూలై నెలలో రెండో జాబితా ద్వారా అయితే పింఛన్లు మంజూరు చేసే అవకాశం అయితే ఉంటుందని చెప్తున్నారు. ప్రస్తుతం అరవై మూడు పాయింట్ ముప్పై రెండు లక్షల మందికి సామాజిక భద్రతా పింఛన్లను ప్రభుత్వం అయితే అందిస్తుంది. దీనికోసం ప్రతి నెల రెండు వేల ఏడు వందల ఇరవై రెండు కోట్లు అయితే ఖర్చు చేస్తుంది. ప్రస్తుతం ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మందికి గాను కొత్తగా పింఛన్లను మంజూరు చేయడంతో ప్రభుత్వంపై ఆర్థిక భారం అయితే మరికొంత పడనున్నట్లు తెలుస్తుంది. వచ్చే నెల ఒకటో తేదీన కొత్తగా అర్హత పొందిన పింఛన్ లబ్ధిదారుల యొక్క లిస్టులో అయితే వస్తారు. నాలుగు వేల రూపాయలు వారు పెన్షన్ అనేది తీసుకుంటారు. సో ఇక్కడ వరకు మీకు క్లియర్. సో ఇక్కడ భర్త అనే వాళ్ళు ఇక్కడ కేవలము ఈ యొక్క వృద్ధాప్య పెన్షనే కాకుండా రిమైనింగ్ ఏ పెన్షన్ తీసుకుంటున్నా కానీ వారికి ఇప్పుడు కొత్త పెన్షన్ కింద వారి భార్య పేర్ల మీద అయితే పెన్షన్ అనేది రావడం జరుగుతుందండి. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. సో కేవలం వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్నటువంటి భర్త మరణించినటువంటి స్త్రీలకే కాదు, సో రిమైనింగ్ పెన్షన్ ఏ పెన్షన్ అయినా కానీ, వికలాంగుల పెన్షన్ కానివ్వండి, ఇక్కడ రిమైనింగ్ ఈ యొక్క వృత్తులను బట్టి తీసుకుంటున్నటువంటి పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా బేస్ చేసుకొని వితంతువుల కింద అయితే మహిళలకు ఈ యొక్క పెన్షన్లు అనేటివి విడుదల చేస్తున్నట్లు తెలిసిందనమాట. ఓకేనా? సో ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూస్తున్నారు కదా స్పౌస్ పెన్షన్ అప్లికేషన్. ఈ యొక్క అప్లికేషన్ మీరు ప్రింట్అవుట్ తీసుకొని దీనికి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ అనేటివి అటాచ్ చేసి సచివాలయంలో ఇస్తే సో మీ యొక్క అప్లికేషన్ అనేది ఆన్లైన్లోకి అయితే వాళ్ళు చేర్చుతారనమాట. సో ఫస్ట్ దరఖాస్తుదారుని యొక్క పేరు అయితే అడుగుతారు. దరఖాస్తుదారుని యొక్క పేరు ఇక్కడ భార్య పేరు అయితే ఉంటుంది కాబట్టి సో లేడీస్ పేరు అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. వారి యొక్క భర్త పేరు అయితే ఇవ్వాలి, ఆధార్ నెంబర్ అయితే ఇవ్వాలి, రైస్ కార్డ్ నెంబర్ అయితే ఇవ్వాలి, కులం ఏంటి ఇవ్వాలి, ఉపకులం ఏంటి ఇవ్వాలి, సంవత్సర ఆదాయం అయితే ఇవ్వాలి, చిరునామా ఇవ్వాలి. తర్వాత మరణించినటువంటి భర్త యొక్క వివరాలు అయితే అడుగుతున్నారు. పెన్షన్ దారుని పేరు అంటే ఇక్కడ భర్త పేరు అయితే మెన్షన్ చేయాలి, వారి యొక్క ఆధార్ నెంబర్ అయితే ఇవ్వాలి, పెన్షన్ ఐడి మీకు తెలుసుంటే పెన్షన్ ఐడి అయితే ఇవ్వండి, తెలియకపోతే వదిలేయండి. సో పెన్షన్ రకం అనేది అడిగారు కాబట్టి ఇక్కడ ఆయన వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్నాడా, లేకపోతే వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నారా, లేదా కళ్ళుగీత కార్మికుల పెన్షన్ తీసుకుంటున్నారా, డప్పు కళాకారుల పెన్షన్ తీసుకుంటున్నారా, ఇలా ఉన్నాయి కదా. సో వాటిలో మత్స్యకార పెన్షన్ తీసుకుంటున్నారా, ఏ పెన్షన్ తీసుకుంటున్నారా అనేది రాయండి. సో మరణించిన తేదీ అయితే ఇవ్వండి, దరఖాస్తుదారుని సంతకం అనేది పెట్టించి మీరు సచివాలయంలో ఈ యొక్క అప్లికేషన్తో పాటు కొన్ని డాక్యుమెంట్స్ అనేటివి ఇవ్వాలి. అవి ఏంటంటే సో భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఇవ్వాలండి. సో డెత్ సర్టిఫికేట్ ఖచ్చితంగా మీరు జెరాక్స్లు అయితే పెట్టాలన్నమాట ఈ యొక్క అప్లికేషన్కి. సో అదేవిధంగా Aadhaar card, ration card, Aadhaar card వచ్చేసి భార్య యొక్క రేషన్ కార్డు అనేది సారీ భార్య యొక్క ఆధార్ కార్డు అనేది ఇవ్వాలి. రేషన్ కార్డు వచ్చేసి కుటుంబ సభ్యుల యొక్క రేషన్ కార్డు అనేది ఇవ్వాలి. ఈ నాలుగు డాక్యుమెంట్స్తో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా ఇచ్చేసి మీరు సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ లేదా వెల్ఫేర్ అసిస్టెంట్ లేదా సెక్రటరీలకి అయితే ఇచ్చినట్లయితే వాళ్ళు కొత్త పెన్షన్లకి అయితే ఈ యొక్క స్పోర్ట్స్ పెన్షన్ సంబంధించి అప్లై చేస్తున్నారు కాబట్టి ప్రజెంట్ సో గవర్నమెంట్ వాళ్ళకి ఆర్డర్స్ అనేవి పాస్ చేసింది కాబట్టి ఏప్రిల్ ముప్పై తేదీ లోపల వారి యొక్క పేర్ల మీద అయితే అక్కడ డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అయి ఉంటుందన్నమాట. సో ఈ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అప్లికేషన్స్ అనేటివి చేస్తున్నారు కాబట్టి సో మీ యొక్క అప్లికేషన్ అనేది ప్రొసీడింగ్లోకి అయితే వెళ్ళిపోతుంది. వెరిఫికేషన్ ఆల్రెడీ అయిపోయినటువంటి లిస్ట్ అనమాట ఇది. సో కాబట్టి మళ్ళీ వెరిఫికేషన్ అయితే ఉండదు. సో మీరు అప్లై చేసిన వెంటనే కూడా పెన్షన్ అనేది అలాట్ అవుతుంది మే ఒకటో తేదీ నుంచి. ఓకేనా?
మా Telegram ఛానల్లో కూడా మీరు మెసేజ్ అయితే చూడవచ్చండి. భర్త తీసుకుంటూ చనిపోతే వారి భార్యకు వితంతువ స్పేస్ స్పౌస్ పెన్షన్ కేటగిరీ కింద పెన్షన్ ఇస్తున్న విషయం తెలిసిందే. ఇక్కడ భర్త కేవలం వృద్ధాప్య పెన్షన్ మాత్రమే కాదు, ఏ రకము పెన్షన్ తీసుకుంటున్నా కానీ భార్యకు ఈ యొక్క పెన్షన్కి అయితే అర్హులని చెప్పి చెప్తున్నారనమాట. సో ప్రతిరోజు కూడా నేను మీకు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాను మా Telegram channel ద్వారా. మీరు మా Telegram ఛానల్లో జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడుతున్నాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ప్రభుత్వ పథకాలకు సంబంధించి వచ్చేటువంటివి అన్నింటినీ కూడా నేను మీకు ఈ విధంగా మెసేజ్ రూపంలో ఫార్వర్డ్ చేస్తానండి. సో మా Telegram ఛానల్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్, మీకు అన్ని రకాలుగా మా Telegram channel ఉపయోగపడుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలానే ఈ స్పోర్ట్స్ పెన్షన్ సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే నన్ను అడగవచ్చు. ఇక రిమైనింగ్ పెన్షన్లకు సంబంధించి జూన్లో అయితే అప్లికేషన్స్ అనేటివి స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు కాబట్టి సో జూన్ నెల వరకు మనం వెయిట్ చేయాల్సిందే. రిమైనింగ్ యాభై సంవత్సరాల పెన్షన్స్, దివ్యాంగులు, వికలాంగులకు సంబంధించిన పెన్షన్లు, సో గతంలో అప్లై చేసుకున్నటువంటి పెన్షన్లకు అన్నిటికీ కూడా వెరిఫికేషన్ అయితే చేస్తున్నామని చెప్తున్నారు కాబట్టి సో గతంలో అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు మళ్ళీ అప్లై చేయాలా లేదా అనే దాని మీద క్లారిటీ అయితే ఇంకా రాలేదన్నమాట. సో నేను మొన్నటి వరకు ఒకవేళ కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తే మళ్ళీ కూడా అప్లై చేయాల్సిందే అని చెప్పాను. సో ప్రభుత్వం ఇప్పుడు ఈ యొక్క వితంతువుల పెన్షన్ల విషయంలో గతంలో అప్లై చేసుకున్నటువంటి వాళ్ళ యొక్క లిస్ట్ రిలీజ్ చేసి వాళ్ళు అర్హులా కాదని చెప్పి చెప్తుంది కాబట్టి సో అర్హులని తేల్చడంతో సో గతంలో అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకి పరిశీలన అయితే చేసి వాళ్ళకి పెన్షన్స్ అనేటివి అలాట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సెకండ్ లిస్ట్లో అయితే వారి పేర్లు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా పెన్షన్ల మీద ఈ అప్డేట్స్ అయితే ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే మా Telegram ఛానల్లో జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా గవర్నమెంట్ విడుదల చేసేటువంటి అప్డేట్స్ తెలుసుకోవచ్చు.